అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో కూడా ఈ యొక్క నిధులు అయితే కేటాయించడం జరిగింది. ఈ యొక్క నిధుల విడుదలకు సంబంధించి కూడా ఆయన సిద్ధంగా అయితే ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయన డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ముందుగా రైతులు ఏం చేయాలి అనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇటువంటి సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటుంది. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుందన్నమాట. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఎన్నో హామీలను అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మొట్టమొదటిగా అమలు చేయటువంటి పథకం annadatha sukibhava. ఈ annadatha sukibhava పథకానికి సంబంధించి మనకు నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ డబ్బుల విడుదలలో భాగంగా రైతులకు ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మనకు డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధపడింది. ఇంక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మిస్ అవుతారు కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే ఈ పథకాలకు అప్లై చేసుకుని కూడా ప్రభుత్వం నుంచి వచ్చే సహాయాన్ని పొందడం కూడా మర్చిపోవద్దు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా అర్హతను బట్టి మీరు అప్లై చేసుకుంటే మీకు సంవత్సరానికి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఐదు వందల కోట్ల రూపాయలను సిద్ధం చేసినట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక నాలుగు గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైనా ఆమోదం అయితే తెలుపుతారు. ఇక ఆయన ఆమోదం తెలిపిన వెంటనే కూడా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మరొకసారి తెలియజేసింది.
ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇప్పటికే చాలా మంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇంకా చాలా మంది అప్లై చేసుకున్న కొంతమంది ఏంటంటే ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిసారి చెబుతూనే ఉందన్నమాట. ప్రతిసారి కూడా రైతులకు అప్డేట్ ఇస్తూనే ఉంది. ఈ యొక్క మీరు ఈ యొక్క డబ్బులు పడాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం అయితే ప్రకటిస్తూనే ఉంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని ప్రభుత్వం ప్రకటిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే మీ ఫోన్లోనే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. annadatha sukibhava కానీ, pm kisan కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇలా ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇక ఈ annadatha sukibhava, pm kisan నిధులతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన నిధులను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇప్పటికే మనకు పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు కనుక వైపరీత్యాల వల్ల కనుక మీరు పంటలు నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వమే అందిస్తుందన్నమాట. అంటే మీరు నష్టపోయినటువంటి పంటకు డబ్బులు ప్రభుత్వం చెల్లిస్తుందన్నమాట. దీనికి సంబంధించి ఇటీవల మనకు వర్షాలు కురిసి చాలా మంది రైతులైతే తీవ్రంగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం పైన కూడా చర్చించడం జరిగింది. అలాగే annadatha sukibhava పైన కూడా చర్చించితే మనకు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆయన కీలక ప్రకటన అయితే చేశారనమాట. తప్పకుండా రైతులందరికీ కూడా మనకి యొక్క ఏదైతే annadatha sukibhava, pm kisan పథకాల ద్వారా ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది అని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మనకు ఆయన కీలక ప్రకటన చేశారు. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎకరానికి ఇంత అనేసి, అంటే ఎకరానికి పదివేలు కానీ, అంటే వారు వేసినటువంటి పంటను వరి పంటకైతే ఇంత డబ్బులు, మిరప పంటకైతే ఇంత డబ్బులు, ఇలా అనేక రకాలుగా మనకు డబ్బులు అయితే కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. నష్టపరిహారాన్ని ఎప్పటికప్పుడు అందించాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా ఈ విధంగా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మీరు వీడియోస్ను చూసి అప్డేట్లో కనుక ఉంటే మీకు ఏదైనా సరే ప్రభుత్వం నిధులు వెంటనే కనుక విడుదల చేస్తే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. దరఖాస్తు చేసుకున్న వారంతా ఈకేవైసీ కానీ ఈ క్రాఫ్ కానీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న వారికి డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి.